శరీరాన్ని మనము శరీరాన్ని సమస్థితికి తేవడానికి కావాల్సిన కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్ సంవహన క్రియ ఉన్నది. ఈ విధంగా మీరు శరీరాన్ని సమస్థితికి మీరు తెచ్చుకొని ఆరోగ్యవంతులుగా కావచ్చు. అయితే శరీరంని సెట్ చేసిన తర్వాత దానికి పాటించాల్సిన పథ్యపాలన ఏంటిది అనేసి అంటే, ఒక టైం దాకా శరీరాన్ని మాంసాహారం లేకుండా, మళ్ళీ వాతం పెరిగే వస్తువులు తినకుండా ఉండడం శ్రేయస్కరం. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే శరీరం మళ్ళీ మామూలు స్థితికి వస్తుంది. అయితే శరీరం ఇలా పాడైపోవడానికి ముఖ్య కారణం ఏంటిది అనేసి అంటే, కూర్చునే పాస్చర్ కానివ్వండి. ఇప్పుడు ఉదాహరణకు IT డిపార్ట్మెంట్లో చాలామంది పనిచేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఏం చేస్తారు అనేసి అంటే కంప్యూటర్ ముందర కూర్చొని ఇలా వంగిపోతూ ఉంటారు. దానివల్ల సర్వైకల్ ఇష్యూస్ వస్తున్నాయి. ఇంకొంతమంది అధికమైన బరువులు లేపడం వల్ల శరీరం అనేది వంగిపోతూ ఉంది. వాటిని కరెక్ట్ స్థితికి తెస్తాం అన్నట్టు మేము ఇక్కడ. తర్వాత ఇక్కడ ఏం జరుగుతుంది, అధిక బరువులు లేపడం వల్ల.